ఏమైంది?
ఇంకెక్కడ చూపిస్తా.
ఏమైందంటే?
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
ఏం చేస్తున్నావు అసలు?
పెళ్లి చేసుకుంటే నీకేమి నాకు అర్థం కాలేదు.
ఏం చేస్తున్నావు?
నేను కొట్టకు.
నాకు ఇచ్చే వాల్యూ ఇదా నువ్వు?
ఏంది నువ్వు నాకు ఇచ్చేవాడు?
దొర్రకండి రా భయ్, మెల్లగా మాట్లాడు. ఎందుకు కొర్రుతురు?
అరే చూడనా ఎట్లా?
ఆగలేదా అంటే ఏమైందో తెలుసా నీకు?
ఆయన ఎవరికి చెప్పి
ఎందుకు చేసుకున్నావు?
ఉండాలి, నీ ఇష్టం ఉంటే కాదు.
నీ ఉండకపోయి నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఆయన ఇష్టం, నీకెందుకు?
ఆగు, నేను మాట్లాడుతున్నా.
నేనే మాట్లాడమని చెప్తున్నా కదా.
పెళ్లి చేసుకుంటే నీకేం ప్రాబ్లం వచ్చింది?
నాకు చెప్పలేదు భయ్.
ఉండు, నీకోసమే ఆగు.
మాట్లాడు.
నాకు చెప్పలేదు.
చెప్పి చేసుకోమంటా?
రోజు పొద్దున్న నుంచి నాతో ఉంటాడు. రోజు పొద్దున్న నుంచి నాతో
నీ ముంగడ అంతగానం లొల్లి పెట్టింది నా మీద ఇష్టమని. ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
మాట్లాడుకున్నాం.
ఏడ మాట్లాడినా?
మాట్లాడుకున్నాం.
చేయబట్టుకోకటబ్బా.
అరే అట్లా అట్లా పట్టుకో.
సో ఈ రోజు వీడియోస్ చేయాలంటే వీళ్ళ మీద పెద్ద పెద్ద ప్రాంకులు చేస్తే వీళ్ళ వాళ్ళు కావట్లేదు, తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు చిన్న ప్రాంక్ చేద్దాం, లైట్ చేద్దాం, క్లీన్గా చేద్దాం. అది కూడా ఎలాగంటే మన టీంలో ఇప్పుడు దాకా చాలా పెళ్ళిళ్ళు అయినాయి, కానీ ఈరోజు విచిత్రమైన పెళ్లి చేద్దాం. ఆ పెళ్లి చూసిన తర్వాత మన టీంలో ఎలా రియాక్ట్ అవుతుందో చూడొచ్చు. ఎందుకంటే అందరూ మాట్లాడితే జిగురు జిగురు అంటున్నారు. కాబట్టి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడొచ్చు. కాబట్టి మన కపుల్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో నువ్వు మీ ఇద్దరు అయితే పోయి పెళ్లి చేసుకోండి, నేనైతే మన టీంని నీకు నచ్చిన వాళ్ళని అందరినీ పిలిపిస్తా. మీరైతే నేను చెప్పింది చేసింది ఏం చేస్తా, మేము పిలిచిలోకి మీ అందరూ దండలు వేసుకుని వచ్చింది.
పెళ్లి చేసుకుంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటది
అది చూస్తాం ఇప్పుడు.
మీదేమన్నా కొత్త స్కీమ్ ఉందా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
లేదు, ఇదంతా ఓల్డ్ స్కీమే.
మమ్మల్ని ఇరికించే పనులు అయితే చెయ్యకు.
నేను ఇరికిచ్చా, నేను ఇరికిస్తా ఎప్పుడన్నా నీకు?
బో నాయనా నేను.
కాబట్టి మీరు నేను పిలిపించలేక నువ్వు దండలు వేసుకొచ్చండి.
మిగతా మొత్తం కథ నువ్వే చూసుకో.
నేను చూసుకుంటా.
మమ్మల్ని ఎవరు కొట్టకుండా బాధ్యత కూడా నీదే.
నువ్వు మాత్రం నా మీద చేయకుండా ఉంటే చాలు, దండం పెట్టకు.
నీ ఆయన ఏం చేసుకున్నాక నీ మీద ఎందుకు వేస్తావు?
అందుకే చేస్తున్నా పెళ్లి.
సరే దండలు తెచ్చుకుంటాం ఇంకా.
సో వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం మొత్తం టీంకి ఫోన్ చేసి పిలిపించవచ్చు.
A few minutes later.
ఏమైంది చెప్పాలా మీకు? ఒక షాకింగ్, నో షాకింగ్. ఏడికి ముందు షాక్ అవుతారు.
ఎందుకు ఏమైంది?
నువ్వు కూడా షాక్ అవుతావు, నువ్వు కూడా షాక్ అవుతావు. నువ్వు పెద్ద, నీకు అయితే హ్యాపీ ఉంటుంది.
ఎందుకు ఏమైంది?
ఇంకెక్కడ చూపిస్తా.
ఏమైందంటే
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, కాదు.
చేస్తురా?
ఏడేంది చేస్తాను నేను చెప్పు? ప్రతిసారి వీడియోనా? ఆ లైఫ్ ఏదో సగ
ఏ నువ్వు వీళ్ళని ఎందుకు పిలిచినావు?
ఎలా చెప్దాం అనుకున్నాం కదా, ఎందుకు అప్పుడే చెప్పేసినావు?
మేము ఆలోచించుకునే టైం కూడా ఇయ్యరా మాకు? మేము ఎందుకు పిలిచినావు వీళ్ళని?
నిజంగా చేసుకురా ఏంది? అరే నువ్వు అరే నువ్వు ఆగురా.
ఆగుతావా? ఎందుకంత
లేదు, నువ్వేం చేస్తున్నావా?
కొంచెం ధమాకుందా నీకేమన్నా?
ఏ హలో,
ఏం చేస్తున్నావు నువ్వు అసలు? సెన్స్ ఉందా నీకేమన్నా?
పెళ్లి చేసుకుంటే నీకేమి నాకు అర్థం కాలేదు.
ఏం చేస్తున్నావు? సెన్స్ ఉందా నీకేమన్నా? ఏం చేస్తున్నావు?
కొడుతున్నావు ఎందుకు?
ఏంది ఇదేంది? ఏంది ఇదంతా?
దమాకుందా నీకు?
లేదు నువ్వేం చేస్తున్నావు?
ఏంది ఇదంతా?
కొట్టకుండా మాట్లాడొచ్చు కదా విజయ్.
ఏంది ఇదంతా?
కొట్టుకుండా ఏం
కొట్టడం ఎందుకు?
ఏందన్నా ఏం చేస్తున్నావు?
కొట్టకుండా అంటే ఏం చేస్తున్నా?
మాట్లాడినాతో ఏమని ఉంటే,
కొంచెమైనా ఉందా ఏమన్నా సెన్స్ ఉందా నీకేమన్నా?
ఏ నువ్వు కొట్టకు విజయ్.
ఏం చేస్తున్నావు నువ్వు?
మాట్లాడినాతో ఏమని ఉంటే కొట్టడం ఏంది నువ్వు?
మళ్ళీ అట్లనే చేస్తున్నావు. ఏం ఇజ్జత్ తీస్తున్నావు మొత్తం?
అరే ఆగు విజయ్, కొట్టకుండా మాట్లాడు.
అరే ఆగు నువ్వు, అది కాదు, ఏం చేస్తున్నావు?
నువ్వు మీరు ఎట్లా చేసినావు?
బరాబర్
చేసినావు అంటే నువ్వు
చేసింది మంచి పనా?
నువ్వు
నువ్వేమన్నా ఉంటే నాతో మాట్లాడు. చేతులు గీతులు వేస్తే కాలు చేతులు ఇరగొడతా, అర్థమవుతుందా?
చేతులు కాదు, చేతులు కాదు, చీరుతా నిన్ను.
ఏ ఆగు, నువ్వు ఎందుకు అట్లా కొడుతున్నావు?
ఏంది ఏంది?
ఏంది
ఏం చేస్తున్నావు నువ్వు?
అరే చేసింది.
నీకేమైంది?
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
నీకేమైతుంది?
ఏమన్నా ఉందా నీకేమన్నా? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమైతుంది నీకు? నాకు నచ్చింది ఏం చేసుకుంటే నా లైఫ్.
ఏం చేస్తున్నావు? ఇదా నీకు నచ్చింది?
ఏం లైఫ్ వాళ్ళతో ఏం చేస్తావు?
ఇదా నువ్వు చేసేది?
అరే ఏం చేస్తావు అంటే అయిపోయింది అట్లా. ఏం చేస్తా అడగాలి కానీ
కొట్టకుండా
ఒక్క మాట
వచ్చి చేతులు వేసేస్తారా?
మాట్లాడొచ్చు కదా.
అరే నీ మంచిగా ఉంటే కోపం రాదు అమల మాకు.
చెప్పేది కూడా తెలియదా నీకు? రోజు నాతో ఉంటావు కదా.
కోపం రాదా అంటే అయిపోయింది, ఏమైందో దాని గురించి మాట్లాడాలని కొడితే ఏమైతుంది?
కొడుతున్నావు నన్ను.
అన్న ఏం చేస్తున్నావు? నీకు ఏమైనా ఉందా?
ఏ నువ్వు కొట్టకు చెప్తున్నా, ఎందుకు కొడుతున్నావు?
ఏమని ఉంటే నువ్వు మాట్లాడాలి, నా మీద ఎట్లా వేస్తావు చెయ్యి నువ్వు
కొట్టకని చెప్తున్నా.
ఇదా నువ్వు చేసేది?
అంటే నేను చెప్తా.
ఇదా నువ్వు చేసేది?
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు.
చేసిన ఇప్పుడు మనం ఉంటే మాట్లాడాలి.
రోజు నాతో నుండి ఇదా నువ్వు చేసేది?
ఎందుకు?
రోజు నాతో ఒక మాట కూడా చెప్పాలనిపించదా నీకు?
నా మీద ఎందుకు చేస్తావు నువ్వు?
రోజు అది కాదు, రోజు నాతో నుండి ఇదా నువ్వు చేసేది?
నా మీద ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తావు నాతోని?
రోజు నాతో నుండి ఇదా నువ్వు చేసేది?
చేసినా అంటే చేసిన సిచ్యువేషన్లు వస్తాయి, అడగాలి కానీ నువ్వు చేయ.
ఏమొస్తుంది
నువ్వు
అన్న ఇది?
అరే బాధుండా చెప్పు నువ్వు.
ఒక మాట కూడా చెప్పకూడదు, కామన్ సెన్స్ లేదా అన్న?
బాధ ఉంటే అడిగేది ఉండే ఏమైంది ఎందుకైందని
ఇదే నాన్న నువ్వు ఇచ్చే వాల్యూ ఇదా?
కదా.
నాకు ఇచ్చే వాల్యూ ఇదా నువ్వు? నాకు
ఏంది నువ్వు నాకు ఇచ్చేవాడు?
తీ నువ్వు వీడియో. హలో, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పినావు నాకు ఇందాక ఇంతకు ముందు? ఎప్పుడు? ఇప్పుడా?
ఎప్పుడు నీతో ప్లాన్ చేసిండా నా మీద ప్రాంక్ చేయడానికి? ఇప్పుడు ఎవరెవరు పెళ్ళి? జిగురుందా ఆమె? పక్కకు వీలు జిగురు ఇంట్లో ఎంత చేసినా నువ్వు మా పార్టీ, అర్థమైందా? నువ్వు నేను చెప్పింది వేయి. నువ్వు మణిగాడు ఏనో, మనీ ఏడున్నాడు? సరే ఏనో, నువ్వు ఇప్పుడు ఏం చేయి తెలుసా? మనీ మీద ఇప్పుడు మొన్న నేను చేపించిన చూడు, మనీ మీద మనీకి పూలదండ రివర్స్ చేయి, సరేనా?
రివర్స్
నువ్వు చెప్పకు మాకు ఫోన్ చేసినావు అని చెప్పకు. నెక్స్ట్ లెవెల్
అది కాదు, చేయలేమనుకో నీ జిగురు జిగురు కాడితే చెప్తున్నా వస్తున్నాం మాకు అన్న మనీ కానీ.
సో గైస్ ఇప్పుడే మనకు చూసిరా ఎంత చేసినా మా టీం మా టీమే ఉంటుంది. మనీ గారు ప్లాన్ చేసిందంట మా మీద ప్రాంక్ చేద్దామని. సో ఇది నెక్స్ట్ లెవెల్ అవుతుంది. నేను నిజంగా అంటున్నా, రివర్స్ ప్రాంక్ చేస్తా నేను. ఆడ పోయినా మనం సీరియస్ ఉందాం. నువ్వు శ్యామ్ని కొట్టు, నువ్వు శ్యామ్ని కొట్టు, కానీ జిగురు కొట్టకరా, జిగురుకి మా ఆమె కళ్ళు కొట్టు, ఆమె వాని మీద పడుమని.
ఓకే
సో గైస్ ఈ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది.
మనీ కానీ కొట్టొచ్చా
భయా? థోడా ఫోన్ ఆగే లేతే.
అప్పుడే నువ్వు జిందాలా కనిపించదు చెప్తున్నా.
అరే
చేస్తా నేను.
అరే
నీకేం తెలుసా నా మీద చేస్తావు?
ఇంకేం నిన్ను
కొట్టుకోకుండా మాట్లాడమని చెప్పు.
కరెక్ట్ కాదు అది.
వాళ్ళు ఏదో
నువ్వేం మాయ చేసినావు మా అన్నని?
నేనేం
ఏం మాయ చేసినావు?
అందరినీ
రావద్దు నువ్వు విజయ్, లేదు.
నువ్వు నాతో మాట్లాడు, ఆమె దగ్గరికి ఎందుకు పోతావు?
అరే మీరు
ఇప్పుడు ఏమైతుంది ఆమె నీకు? ఏమైతుంది ఆమె?
మాయలో పడ్డావు.
ఏమైతుంది?
పడతా బండి. నాకేం బాధ?
తిరిగినప్పుడు నువ్వు చూడలే, ఇప్పుడు ఎట్లా చేసుకుంటావు?
నువ్వు చేసుకున్నావా పెళ్లి?
ఎవరు?
నువ్వు పెళ్లి చేసుకున్నావా?
లేదా?
తిరిగితే
దొర్రకండి రా భయ్, మెల్ల మాట్లాడు, ఎందుకు కొర్రుతురు?
అరే చూడనా ఎట్లా
చేసుకున్నది ఉండే పెళ్లి ఆగలేదా అంటే ఏమైందో తెలుసా నీకు?
ఆగలేదా నీకు? ఆయన ఎవరికి చెప్పి ఏమైంది?
ఎందుకు చేసుకున్నావు?
నేను వరకు ఆయనతో తిరిగింది, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంది, నీకు అర్థమైతలేదు.
రేపు ఆయనతో తిరుగుతావు, పడతావా నువ్వు? ఊకుంటావా?
నా చేసినప్పుడే మాట్లాడారా?
బరాబర్ చేస్తా నేను,
చెయ్యకుండా మాట్లాడేది ఉండే ఫస్ట్.
బరాబర్ వేస్తా నేను.
చేసిన తప్పు ఇంకా
బరాబర్ వేస్తా.
మీరెందుకు కొట్లాడుతుర్రు?
బరాబర్ వేస్తా నేను. బరాబర్ వేస్తా.
అమ్మ బాబాయ్
చెప్పు నువ్వు.
ఎక్కడికి నీ పరుగు, ఎందుకని ఈ వరకు?
అయిపోయింది కదా, ఇప్పుడు అయిపోయింది కదా, నడు.
ఇదా నువ్వు చేసేది?
అరే ఇది నీ పిల్ల నా పిల్ల అర్థం కావట్లేదు.
వాటమ్మా, what is this అమ్మా?
అయినా కానీ ఆమెకు ఉండాలి భయ్, ఆమె ఎట్లా చేసుకుంటా చెప్పు ఒక మాట.
ఏం చెప్పినావు?
ఏ నువ్వు ఆగు.
ఏం చెప్పినావు
అరే నీకు తెలియదా?
నాతో మాట్లాడు.
నీతోనే
ఎందుకు ఆమె దగ్గర పోతావు?
ఏ నేనేం చెప్పినా?
అరే
చెప్పు మరి.
ఆగురా, అరే ఆగరా, ఒక్క నిమిషం ఆగనా, ఒక్క నిమిషం.
పక్క జరుగు.
నువ్వు అయినా
ఏ మనీ
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆమె దగ్గరకు పోకు, నేను చేస్తా. కొట్టకపోతే ఇంకా నీకు ముద్దు పెడతారా చెప్పు. ఆ? అరే అరే
నువ్వు ఆమె దగ్గర
అరే ఛీ, అది కాదు. అరే అది కాదు. అరే నీ అవ్వ, ఆయన గురించి ఆయన కానీ నువ్వు ఇగో.
నా మీదకి రాకు చెప్తున్నా. మనీ చెప్పు మనీ.
అది కాదు, అది కాదు, నువ్వు ఆమె గురించి మీరెందుకు కొట్లాడుతారు? పిచ్చోళ్ళా?
నాతో ఎందుకు మాట్లాడతావు? నీ మొగుడుతో చెప్పు.
అరే ఇగో మీరు ఏం చేస్తారు మీకు అర్థమవుతుందా? మీరు ఏం చేస్తారు?
అరే ఏందన్నా ఇది నాకు అర్థమైతలే. ఇట్లా అన్న రోజు నాతో ఉండి ఒక మాట కూడా చెప్పకుండా ఏం చేస్తుంది చూసినావా?
నువ్వు ఏం చేస్తున్నావు శ్యామ్, నీకు అర్థమవుతుందా నువ్వు? అరే పద్ధత ఇది?
నాకు ఎవరు అవసరం లేదు, నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావు?
ఏం
ఏం చూసుకుంటావు?
నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావు? చూడు ఏం చేస్తున్నావు చూడు వెనకాల నుంచి.
నేను సపోర్ట్ గా నేనేం చేసినా?
ఏం చేయాలి నాకు తెలుసు.
అలా ఏం తెలుసు?
పిచ్చోనైనా ఏంది నీకు అర్థమవుతుందా?
నేను
మొన్న ఒకటి చేసినావు, ఇప్పుడు
అరే మజాక్ మజాక్ లా సీరియస్ చేస్తున్నావు ఏంది నువ్వు?
ఏదైనా చేసుకుంటా నేను. ఏమన్నా ఉంటే సపోర్ట్ చేయాలి కానీ.
ఏమనిపిస్తుంది? ఆ మాటలు నాకు కూడా చెప్పినావు.
ఏమని నువ్వు చేసుకున్నావా?
ఆ మాటలు నాకు కూడా చెప్పినావు.
నువ్వు చేసుకున్నావా?
అరే ఇగో, అరే అరే ఇగో నువ్వు ఇవన్నీ సెట్ కావు, ఇవన్నీ సెట్ కావు, నేను చెప్తున్నాను.
నువ్వు జరుగు.
అయినా కానీ వాళ్ళిద్దరు గురించి వీళ్ళు ఎందుకు కొట్లాడతారన్నా?
నీకు మళ్ళీ దాని ఏమని పడుతున్నావు?
ఏం జరిగింది? నువ్వు నాకు సపోర్ట్ చేసేది ఉంటే చెయ్యి.
చెయ్యలే. చేస్తా, ఇట్లాంటివి నేను చెయ్య.
చెయ్యకపోతే పో మళ్ళా.
చెయ్య నేను. నాకు నచ్చితే నేను చేస్తా.
చెయ్యకపోతే చెయ్యకపోతే ఇష్టపడేసి జరుగు పగ.
నాకు నచ్చితే నేను చేస్తా.
Do you know what he's doing to me?
ఉంటే ఉండో, లేకపోతే ఓ నాతో తిరుగుతా తిరుగు, లేకపోతే లేదు. ఇవన్నీ ముచ్చట్లు నాకు చెప్పొద్దు.
నువ్వు నాతో ఉన్నావు, నేను నాతో ఉంటే నాకు మంచిగా ఉండాలి, నీ ఇష్టం ఉంటే కాదు.
నీ ఉండకపోయి నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
కావాల్సిన
కావాలనుకున్నప్పుడు మీద చేయకుండా మాట్లాడాలి.
చెప్పకుండా చేయొద్దు మరి, చెప్పకుండా చేస్తే కోపం వస్తది.
ఇట్లాంటి
ఎవరు చెప్పి చేసినావు నువ్వు?
అరే నీకేమైంది కట్టప్రజ చెప్పు.
మరి ఎవరు నా ఎంబడి తిరిగి ఇప్పుడు ఆయన ఎట్లా పెళ్లి చేసుకుంటా ఆమె?
ఆమె ఇష్టం.
నా ఇష్టం.
నీ ఇష్టంలో ఎట్లా చేసుకుంటావా? ఒక్కరిని అంగన ఒక్కరిని ఇంత నన్ను ఉండాలి నీకు.
చేసుకుంటా.
అయినా కానీ
తెలియదు, ఏం తెలియదు నీకు?
ఇప్పుడు ఏదేమున్నా సరే ఇప్పుడు ఆమె నాదైపోయింది, మీరు ఎవరు మాట్లాడొద్దు.
నీది అయిపోయింది.
పెళ్లి చేసుకున్నాను కదా.
అయిపోయినట్లేనా? మరి నా ఎంబడి తిరిగి నేను ఊటంగా వేసుకున్నాం, మేము మస్తు తిరిగి.
ఏడ చేసుకున్నావు పెళ్లి? నేను దండలు వేసుకొని వచ్చినా. నువ్వు చేసుకున్నావు పెళ్లి? నేను పెళ్లి చేసుకున్నాడు, నువ్వు వచ్చాను ఇట్లా దండలు.
చేసుకున్నాం దండలు
శ్యామ్, ఇగో నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు ఏం పిచ్చోళ్ళక పనులు చేయకు. ఆ కట్టప్ప అంటే ఏదైనా వాళ్ళ
కాదు అక్కడ నువ్వు
నడుస్తుంది, వీనికి ఎంత బాధ ఉంటుంది చెప్పు.
ఆయన ఒక మాట
కాదు, ఇక్కడ నీ పిల్ల ఏం చేస్తుంది తెలుసా?
అరే ఏమైనా ఓనీ రా భయ్, మాకు అవసరం లేదు. మాకు ఈడ మాట్లాడితే మీకు ఈడ మాకు
చేస్తున్నావు
ఆయన అడుగుతున్నా, నీకు ఏమన్నా ఆన్సర్
మాట్లాడు. ఆయన సంధానించి అర్థమవుతుంది చెప్పు ఆయనకి.
చెప్తున్నా.
మాట్లాడు.
నీ పిల్ల నాకేం చెప్తుంది చెప్పు.
అమ్మ నువ్వు చెప్పవా?
మాట్లాడాలి కదా మరి.
ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగి ఆయన చెప్పాను, దండలు వేసుకొని అయిపోతుందా అన్న?
ఈడ మాట్లాడు. ఈడ
అరే నువ్వు ఇక్కడ మాట్లాడు Imran, first ఇక్కడ మాట్లాడు. నాకు ఆన్సర్ చెప్పమను ఫస్ట్, తర్వాత
ఏముంది నీకు ఆన్సర్ చెప్పేది?
ఎందుకు కొట్టినావు?
తీసినాక ఇంకేం ఆన్సర్ ఇవ్వాలి.
ఎందుకు కొట్టినావు?
ఇప్పుడు వచ్చినాను కదా, నేను ఏదైనా డిసిజన్ తీసుకున్నప్పుడు నా ఇష్టం.
నేను వచ్చి చూసేవాడు నాకు తెలియదు. ఒక మాట చెప్పలేవా నువ్వు?
ఆయన ఇష్టం, నీకెందుకు?
ఆగు, నేను మాట్లాడుతున్నా కదా, నీకోసమే ఆగు.
నేనే మాట్లాడమని చెప్తున్నా కదా.
పెళ్లి చేసుకుంటే నీకేం ప్రాబ్లం వచ్చింది?
నాకు చెప్పలేదు భయ్.
ఉండు, నీకోసమే ఆగు.
మాట్లాడు.
నాకు చెప్పలేదు.
చెప్పి చేసుకోమంటా?
రోజు పొద్దున్న నుంచి నాతో ఉంటాడు.
కట్టప్ప,
రోజు పొద్దున్న నుంచి నాతో
మాట్లాడుతున్నావు.
నేను
వాళ్ళిద్దరు
ఇట్లా వేయడం కరెక్ట్?
మా అందరికి చెప్పడానికి భయం వేస్తుంది, నువ్వైనా చెప్పు మీద.
ఏం చెప్పు? చెప్పు అంటే ఎట్లుంటది చెప్పు. ఇట్లా వేస్తే మంచిగా ఉంటుందా?
నేను అదే చెప్తున్నా, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందా పెళ్లి?
ఏం చేసినా మా ఇద్దరిని కాపాడమని చెప్తున్నా. నేను ఏమైనా ముద్దు పెట్టుకున్నానా నిన్ను?
ముద్దు మాట్లాడుతుంది, మాట్లాడుకొని నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
మాట్లాడుతుంది.
అంటే మా ఇద్దరిని విడగొడదామని ఫిక్స్ అయిపోయారు మీరు ఇద్దరు.
నీ ముందట ఇట్లా జరుగుతుంటే ఏం చెప్పు?
అరే మాట్లాడుతుంది.
వలేసే పాడు లోకం కంటపడక ఉండు నాయనక.
మాట్లాడు కాదు భయ్, నేను చేసుకుంటామని నువ్వు ఎట్లా చేసుకుంటావు పెళ్ళి? ఒక మాట
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడ తిప్పుకుంటూ
ఏం నచ్చిందో మరి అంతగానం?
కాదు ఇక్కడ మీ
ఒక మాట.
మరి మొన్న వచ్చి నీ ముంగడ అంతగానం లొల్లి పెట్టింది నా మీద ఇష్టం అని. ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
మాట్లాడుకున్నాం.
ఏడ మాట్లాడినా?
మాట్లాడుకున్నాం.
చేసినా ఈ పద్ధతి కాదు బా. నువ్వు అట్లా చేసుకోవద్దు.
అరే నాకు ఇష్టం ఉంది, నేను చేసుకున్నా, మీకేమైతుంది?
ఏమి ఇష్టమన్నా ఇష్టం ఇష్టం అని మాట్లాడుతున్నావు, సెన్స్ ఉంది. ఎవరు ఇష్టపడుతున్నావు నువ్వు?
ఎవరిని ఇష్టపడుతున్నా?
ఎవరు ఇష్టప
ఇప్పుడు
ఏ ఏమైనా అంటున్నా, నాకేం తక్కువ?
ఏయ్, ఏంది ఏం చెప్పినావు?
ఏ, అరవకు నువ్వు, ఎందుకు అరుస్తున్నావు?
ఏం చెప్పి చేసుకున్నావు అసలు ఏం చెప్పి చేసుకున్నావు?
ఏంది నువ్వు ఆయన మీద చెయ్యి ఎందుకు వేస్తున్నావు అసలు? నువ్వు ఏందో నా మీద ప్రేమతో నేను ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఏమన్నా ఉంటే నాతో మాట్లాడు.
నీకు బాధ అవుతున్నట్టుంది పెళ్లి చేసుకుంటే.
నీకేమైతుంది? నాకు లేని బాధ మీకేమైతుంది?
నాకెంత బాధ ఉండాలి మరి?
అరే నా ఇష్టం భయ్, నేను చేసుకున్నా, అయిపోయింది.
చెప్పు మరి.
ముందుండాలా సోయి?
ముందు చూడండి, నీకు సిగ్గులేదా?
ఉండాలి అది.
నీకు లేదా సిగ్గులేదా? నీకు సిగ్గులేదా మరి?
ఏం చేస్తున్నా చెప్తే అయిపోతుండే ఒకసారి వీళ్ళందరూ.
ఇంతమంది చెప్తున్నారు, నేనంటే అబద్ధం. ఇంతమంది చెప్తున్నారు, అయినా అర్థమైతే
మనీ నువ్వు సపోర్ట్ చేస్తాను, ఇదేనా కరెక్ట్?
చూడు.
నువ్వు మాట్లాడుతావు కదా వీళ్ళందరూ పిలిపించే ముందు.
ఏమైంది ఇప్పుడు చెప్పు.
అందరితో తిరుగుకుంటా అందరితో దాన్ని ఇది అవసరమా నీకు? దండలు వేసుకుని రావాల్సిన అవసరం ఏముంది నీకు?
పక్కోడి పిల్ల మీద చేసి అలవాటు ఎక్కడ ఉంది నీకు?
మరి రాజా తిరిగినప్పుడు నీకేమైందిరా? తెలియలేదా మరి?
పెళ్లి అయిపోయింది.
నా మీద చెయ్యట్లేస్తావు?
ఆ? ఎన్ని దినాలు తిరిగింది లేదా?
పెళ్లి చేసుకున్నావు నువ్వు.
ఎవరు?
నన్ను నన్ను
తిరిగింది లేదా? నన్ను తిరిగింది లేదా?
చేసుకున్నాడు కాదు, ఇక్కడ చేసుకున్నాడు.
నువ్వు కదా చేసుకుంది.
చేసుకో అసలు.
ఆ?
వీడిని పెట్టు, ముద్దు. వీడిని పెట్టు, వాడు.
ఏయ్, నువ్వు అట్లా
ఏ మొగుడు, ఏ మొగుడు, ఏ మొగుడు, మొగుడు, మొగుడు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
పెట్టు, ముద్దు పెట్టు.
వద్దు, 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 వద్దు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
అరే నువ్వు చేయబట్టుకోకటబ్బా.
అరే అట్లా అట్లా పట్టుకో.
నాయుడితో సెట్ అయినాదే మ్యాటర్ సరి.
ఏం చేద్దాం అనుకుంటున్నా? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా. పెళ్లి దండయి, పెళ్లి దండయి.
పెళ్లి అయ్యింది ఇక్కడ.
పెళ్లి అయింది అక్కడనే. కాదని కాదు.
ఎవరు చేపించారు పెళ్లి?
పెళ్లి దండ అయింది. పెళ్లి దండ అయ్యి.
నాకు వద్దు పెళ్లి.
నీకు తాళి కట్టుకుంటా నేను.
ఆగు, ఏయ్. ఏయ్. నువ్వు వన్ చేతులు నువ్వు వేయించుకో. చేతులు వదులు, ఇట్లా పట్టకు. చేతులు వదులు.
పెళ్లికి కిస్సెస్ ముద్దు తెలుసా నీకు?
ఆ?
పెట్టుదా.
ఆ? అరే, ఉంచ- అరే, ఉంచు, పెట్టు, పెట్టు.
పొట్టేల్ని గన్న తల్లి.
ఏయ్, మా మీద ఏం చేపిస్తాం?
సర్ప్రైజ్ ఎట్లుంది?
ఆ?
ఎందుకు నువ్వు చెప్పేసావా?
సర్ప్రైజ్.
బావా బావా బంగారం.
రే-
నన్ను కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు?
ఏ పద్ధతి కాదు కదరా భయ్.
నువ్వు ఏం చేస్తున్నావు?
ఈ, ఈ, ఈ. ఇక్కర్రా, ఇక్కర్రా.
నాకేమొద్దు, నాకొద్దు.
ఏ, నాకొద్దు కాదు.
మాకు చేయొచ్చు, నీకు చేయొద్దా?
వీని పట్టు, వీని పట్టు, వీని పట్టుకో, లేపు, వీని లేపు.
మనం మాట్లాడుకుందాం.
వీని మాట్లాడుకో.
దాన్ని దూరం పెట్టు.
మాట్లాడేది ఏం లేదు.
దూరం పెట్టు దాన్ని.
వీని లేపు.
దాన్ని దూరం
వీని లేపు, పట్టు.
ఏడికి మూడు దూరం పెట్టేది? నన్ను ఎత్తుకో.
లేపు. ఎక్కువ, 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 ఎక్కువ. కదరా, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఎందుకు ఫీల్ అవుతున్నావు అంటే అట్లా ఎట్లా చేస్తా అన్న ఇది?
అరే అవురా, అది
దండలు వేసుకొని గింగలు వేసుకొని నాకు ఒక మాట చెప్పాలిగా.
ఇది ఒక మాట. అరే మనకి అరే
నీకు నమ్మకం లేదా?
ఎందుకు చెప్పాలి?
చెప్పి మంచి పని అయింది కదరా. లేకపోతే మన అయ్యో కథం కథం అయిపోయింది. ఇట్లా వేయడం ఎంతవరకు అన్నట్టు లేదురా భయ్. నువ్వు అసలు ఏం ప్రాంక్
సరే, సరే, రమ్మని ఒకసారి. ఇగో ఇదంతా వద్దు, ఇక్కడ రా, జిగి ఇక్కడ రా.
మూడు నువ్వు చెప్పు కొట్టుదని.
సరే మనీతోనే ఏదో మాట్లాడిపిస్తారు కదా.
నువ్వు ఈ చేతులే కావు. చెప్పు, ఏం
అక్కడ ఉంచమని నేను ఒక మాట మాట్లాడతా అందరికి.
నువ్వేమన్నావు? నువ్వేమన్నావు?
నేనేమనలేదు. ఇప్పుడు ఇగో ఇంతమంది వెనకాల పడ్డం కాదు, కానీ నీకు ఎవరంటే ఇష్టం చెప్పు. ఇక్కడ ఇక్కడ
జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా?
అందరు కళ్ళు మూసుకుంటారు. నీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళ మీద చెయ్యి.
అందరు మూసుకోవాలి.
అందరు మూసుకుంటారు.
ఏయ్, నువ్వు మూసుకున్న పనికిరా, వద్దు వద్దు అంటే నువ్వు ఆల్రెడీ నాకు ఫిక్స్ కదా వేరే వాళ్ళని గురించి.
సరే ఇగో.
కూడా మూసుకో.
నేను నాకేమవసరం వద్దన్నావు కదా.
మూసుకో నువ్వు అయినా. బేబీ.
మూసుకో, టైం పాస్ చేయకు.
ఇగో నీకు రియల్ గా ఎవరంటే ఇష్టమో వాళ్ళదే చెప్పాలి.
మూసుకోలే కళ్ళు. అవో మూసుకోలే.
ఆ, మూసుకోండి మూసుకోండి.
మరి నువ్వు మూసుకో.
నేనంటే ఇష్టం లేదు కదా, ఎందుకని.
ఆహా, నాకు నువ్వు అందరు.
సరే అక్కడి నుంచి రా ఫస్ట్.
సరే ఫస్ట్ చెయ్యి కళ్ళు మూయి.
కళ్ళు మూసే, కళ్ళు మూసే అందరూ.
కళ్ళు మూయి, నేను ముట్టుకోలే ఇంకా.
జోక్ అట, జోక్.
మళ్ళీ మళ్ళీ.
ఏందన్నా ఫీలింగ్స్ జోక్ అయిపోతున్నాయి.
అంటే నువ్వు ముద్దు పెడితే నీకు ఫీలింగ్స్ వచ్చినాయా?
రాలే.
రైట్ రైట్, కళ్ళు మీరు, కళ్ళు మీరు.
అయిపోయింది కదా.
మూయండి మంచిగా.
ఒకసారి దేవునికి, ఒకసారి
ఇప్పుడు హగ్.
ఒక్కొక్కరితో ఒక్కొక్కరు.
అగో మళ్ళీ ఎందుకు తిరిగి వస్తున్నా?
అగ్గు ఇప్పుడు.
నాకు
మా ఇద్దరి బంధం ఎప్పటికీ ఎవరు విడదీయని బంధం.
అచ్చా అచ్చా, ఇది పట్టుకోరా, ఇది పట్టుకో.
ఎంతమంది గుండెలు వచ్చినాయి?
ఇది పట్టుకో.
కొట్టొద్దు.
ఏం బంధం అది? ఏం బంధం అది?
లొల్లిలు అవుతున్నాయి. నువ్వు నువ్వు అందరితో జోకులు
జోక్ చేసిన. ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్. ప్లీజ్, ప్లీజ్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, రియల్.
ఈమె పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే మన ఈడ ఉన్న సంతోషంకి పో నువ్వు ఈడికెళ్ళి పో అన్నా పోతలేదు.
పోనేను. ఇక్కడి నుంచి పోయేదే లేదు.
వదిలి పోయేది అసలే లేదు.
కట్టప్ప ఏందిరా ఇది మీ భార్య?
బాబా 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 బంగారు కొండ, ప్లీజ్ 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 గుండు.
ఇది ఇట్లా ఇట్లా ఏడ పెడతారు కరెక్ట్?
అరే అది జోక్ రా బావా.
ముద్దులు ఇచ్చుడు అది చేసుకున్నాడు జోక.
అరే నిన్న నీకేం చెప్పినా, నీ మీద ఒట్టేసిన, నిన్నే పెళ్లి చేసుకుంటాను.
అందరితో ఒట్టేసి
ఏయ్ చెప్పు
పెళ్లి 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 ఎవరు చేసుకుంటావు నువ్వు? పెళ్లి వాళ్ళని చేసుకొని ముద్దు నాకు పెట్టి నన్ను పెళ్లి ఎవరు
కొట్టు ఇప్పుడు నువ్వు కొట్టిరో నీ రక్తం కల్లా చూస్తా నేను. నువ్వు కొట్టు గుండుగా నీ రక్తం ఏయ్ మాట్లాడవేందను.
అందరిని అది చేసుకున్నాడు ముద్దు పెట్టుకుని ఎంతవరకు కరెక్ట్
నేనెందుకు మాట్లాడుతాను?
అరే ప్లీజ్ చెప్పు.
చెప్పు. నీదంటే ఏంది ఇంకా నీదంటే నువ్వు ఆయన ఎంతకెళ్ళి వాడు ఆయనకు సంసారం లేదా?
అరే కొట్టకరా, అరే కొట్టకని చెప్పు.
మళ్ళీ పట్టుకుంటుంది ఇది నీ అక్క.
విజయ్ విజయ్ విజయ్
ఎంతమంది
అయ్యా నీ పని చెప్తావు.
ఏ అయ్యాల కథం రా.
ఒక మాట చెప్పు, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటున్నావు?
అరే ఇవాళ అరే ఇవాళ ఏదో అయిపోతుంది, ఇవాళ పెద్దది అవుతుంది, ఇవాళ పెద్దది అయిపోతుంది ఏదో ఒకటి.
ఏదైపోతుంది అతను చంపేస్తా చూడు చెప్తున్నా.
అయ్యా ఈ డేంజర్. వట్రా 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 పట్రా పట్రా పట్రా.
తాకుతుంది.